దేవుడు తన సంఘాన్ని ఫరో రథసములతో పోల్చటానికి రెండవ కారణం ఏంటంటే, ఫరో రథానికి ఉండేటటువంటి గుర్రాలు అలంకరింపబడి అందంగా ఉంటాయి. నీవు అలంకరింపబడి అందంగా ఆయన కనిపించాలి. నీవు అలంకరించబడి అందంగా కనిపించబడటం అనంటే శరీరాన్ని ముస్తాబు చేసుకోవటం కాదు. చెవులకో, ముక్కులకో, లేదా కళ్ళకో, పెదాలకో, గోర్లకో, జుత్తుకో, ఇలా ఈ లోకంలో చాలా మంది అలంకరించుకుంటారు అలంకరించుకుంటారు. ఆ అలంకరణతో ఆయనకి కనిపించాలి అని ఆయన కోరుకోవట్లేదు. దాన్ని తప్పని కూడా బైబిల్లో దేవుడు చెప్పాడు. కాబట్టి ఈ రకమైన అలంకరణ కోసం దేవుడు మాట్లాడట్లేదండి. అసలు ఆయన దృష్టికి ఒక వ్యక్తి ఎప్పుడు అందంగా కనిపిస్తాడు? అలంకరించబడి ఎప్పుడు ఒక వ్యక్తి ఆయన దృష్టికి అందంగా కనిపించగలుగుతాడు? రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో మాట కనిపిస్తుంది మనకి.
మనమును నూతన జీవం పొందిన వారమై
మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకొనున్నట్లు
నడుచుకున్నట్లు మనము బాప్తిస్మము వలన
మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి.
మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి.
నీవు నూతనమైనటువంటి వ్యక్తిగా కనిపించాలంటే, నీలో నూతనమైనటువంటి కోణం ఆయనకి కనిపించాలంటే, నీవు అలంకరింపబడి అందమైన మనిషిగా కనిపించాలంటే నీవు ఆయన మరణంలో పాలు పొందిన వ్యక్తివై ఉండాలి. ఆయన మరణంలో పాలు పొందడం అంటే ఏంటట? బాప్తీస్మము తీసుకోవటం. బాప్తీస్మం ఎలా తీసుకోవాలి? అపోస్తలుల కార్యాలు రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో పేతురు గారు చెప్తారు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసము తీసుకోండి.
మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతి
మీరు మారు మనసు చెందండి, పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం తీసుకోండి. ఈరోజు చాలా మంది మందిరానికి వస్తున్నారు, పాటలు పాడుతున్నారు, పాడిన వారితో కలిసి ఏకీభిస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, చేసేవారితో కలిసి ఏకీభిస్తున్నారు, ఆరాధనలో ఉంటున్నారు, వాక్యాలు వింటున్నారు, అర్పణలు ఇస్తున్నారు. కానీ మారు మనసు కలిగిన వారిగా ఉండటం లేదు, బాప్తీసం తీసుకునే స్థితిలో ఉండటం లేదు. నువ్వు ఎంతకాలం మందిరానికి వచ్చినా, వాక్యం విని అర్పణలు ఇచ్చి ఆరాధన చేసినా మారు మనసు నీకు లేకపోతే, పాప క్షమాపణ నిమిత్తం బాప్తీస్మం తీసుకోకపోతే, నీవు ఆయన దృష్టికి అలంకరించబడి అందంగా కనిపించే వ్యక్తివి కావు. నువ్వు ఆయన దృష్టికి అలంకరించబడి అందంగా కనిపించే వ్యక్తివి ఎప్పుడవుతావంటే మారు మనసు చెంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం తీసుకున్నప్పుడు అవుతావు.
అయితే చాలామంది బాప్తిస్మాలు తీసుకుంటున్నారు, కానీ మారు మనసు చెంది పాప క్షమాపణ నిమిత్తం తీసుకోవట్లేదు. వాళ్ళకు కొన్ని రీజన్స్ ఉంటాయి. కొద్దిమంది పెళ్లికి బాప్తిస్మాలు తీసుకుంటారు. ఆడు సరిగా చర్చికి రాడు, ఎప్పుడో వస్తాడు. వాళ్ళ అమ్మగారో నాన్నగారో వస్తారు చర్చికి. అయ్యగారు మా అబ్బాయికి పెళ్లి చేయాలి. ఈయన అంటాడు బాప్తీసం లేకపోతే పెళ్లి చేయడం కుదరదు, ఆడిని రమ్మని బాప్తీసం ఇచ్చేద్దాం, ఆ తర్వాత పెళ్లి చేద్దాం. వాడికి మారు మనసు లేదు, పాప క్షమాపణ నిమిత్తం వాడు బాప్తీసం తీసుకోడు. ఇలాంటి వాళ్ళు లేరా? చాలామంది నాకు తెలిసి నూటికి తొంభై తొమ్మిది చర్చిల్లో ఇలాంటి వాళ్ళు కనిపిస్తారు మనకి. పెళ్లికి బాప్తీసం అలా బైబిల్లో ఉందా? పెళ్లికి బాప్తీసం తీసుకో అని బైబిల్ ఉందనుకో, నువ్వు తీసుకో మేము ఇచ్చేస్తాం. అలా లేనప్పుడు ఆడు తీసుకుందాం అని అనుకున్నా దేవుని సేవకులు ఏం చేయాలా? ఇవ్వకుండా ఉండాలి. చాలామంది సేవకులు పెళ్లికి బాప్తీసాలు ఇస్తున్నారు. చాలామంది వ్యక్తులు పెళ్లి కోసం బాప్తీసం తీసుకున్నారు, తప్పు. చాలామంది వాళ్ళ తండ్రి గారు పుట్టినరోజో, లేదా వారి యొక్క తల్లిదండ్రుల పెళ్లి రోజో, లేదా వీడి పుట్టినరోజో, ఈ సంవత్సరంలో ఈ నెలలో ఈ తేదీలో వస్తుంది కనుక ఇప్పుడు మనం బాప్తీసం తీసేసుకోవాలి. చాలామంది అది గొప్పగా, ఇది నా శారీరకమైన జన్మదినం, అలాగే ఆధ్యాత్మికమైన జన్మదినం చెప్పుకోవడానికి. బైబిల్ ఏమంటుందంటే నీకు మారు మనసు వచ్చినప్పుడు బాప్తీసం తీసుకో పాప క్షమాపణ నిమిత్తం. డేట్లు ఫిక్స్ చేసుకొని అదే రోజు తీసుకోవాలని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు? నిజానికి నీకు సరైన మారు మనసు రాలేదు, అందుకే ఆ డేట్ వరకు నువ్వు ఆగావు. నీకు మారు మనసే వస్తే అందరూ ఉండాలి, పలానా రోజున తీసుకోవాలి అని అనుకో. బైబిల్లో ఫిలిప్పు ఆ అతియోపీడైన నపుంసకునితో మాట్లాడుతూ వెళుతుండగా ఆ అతియోపీడైన నపుంసకునికి మారు మనసు కలగగా ఆ అతియోపీడైన నపుంసకుడు ఏమంటున్నాడో తెలుసా అండి? నీళ్లున్నాయి, నా నేను మారు మనసు చెంది సిద్ధంగా ఉన్నాను, నీకేమైనా ఆటంకం ఉందా? నాకు బాప్తీసం ఇచ్చేయి. నీకు మారు మనసు వస్తే, మారు మనసు వచ్చిన ఆ క్షణమే పాప క్షమాపణ నిమిత్తం నీ పాపాలు నొప్పుకొని బాప్తీసం తీసుకో. చాలామంది ఉద్యోగం వచ్చిన తర్వాత బాప్తీసాన్ని తీసుకుంటారు. చాలామంది పిల్లలు పుడితే బాప్తీసం తీసుకుంటారు. చాలామంది వారి పిల్లలకు పెళ్ళైతే బాప్తీసం తీసుకుంటారు. ఇవేవి బైబిల్కి సంబంధించినవి కాదండి. ఇలా నువ్వు బాప్తీసం తీసుకుంటే నీవు ఆయన దృష్టికి అలంకరించబడి అందంగా ఉన్న మనిషివి కాదు. ఆయన మరణంలో పాలు పంపులు పొందాలి అంటే మారు మనసు నిమిత్తం, మారు మనసు చెంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం తీసుకోవాలి. నేను సేవ ప్రారంభించిన తొలి దినాల్లో నా యొద్దకి ఒక కుటుంబం వచ్చింది. సంఘంలో కొంతకాలం కొనసాగారు వాళ్ళు.
ఆ మనిషి, అయ్యా నాకు బాప్తీస్మం కావాలి, బాప్తీస్మం ఇవ్వండి అని అడిగారు. అయితే ఆ వ్యక్తి జోబులో ఒక చుట్టల ప్యాకెట్, బీడీ ప్యాకెట్, కైనీ ప్యాకెట్ వచ్చుకొని కూర్చుండేవాడు. ఆయన హ్యాండిక్యాప్డ్, అలా కూర్చుండేవాడు. నేను ఆయనతో చెప్పాను, మీ దేహం దేవుని ఆలయం అండి, మీరు ఈ వ్యసనాలతో ఉండటం వల్ల దేవుని ఆలయం ఉన్న దేహాన్ని పాడు చేస్తున్నారు, వ్యసనాలన్నీ వదిలేయండి, అప్పుడు నేను మీకు బాప్తీసం ఇస్తానని చెప్పాడు. ఆయన ఏమన్నాడు తెలుసండి, అప్పుడు నేను మా ఇంటికాడ నుంచి చర్చికి ఐదు కిలోమీటర్లు నడుచుకొని వచ్చేవాడిని, నడుచుకొని వచ్చేవాడిని, నడుచుకొని వెళ్ళేవాడిని. ఎందుకంటే మా నాన్నగారు పరాలసిస్ స్ట్రోక్తో ఉండడం వల్ల మాకు ఆర్థికంగా చాలా ఇబ్బంది ఎదురైంది. అప్పుడు తినడానికి కూడా అతి కష్టపడుతున్న దినాలు అవి. తమ్ముడు చిన్నోడు, ఎయిత్ క్లాస్ ఎంత చదువుతున్నాడు. నేను ఒక్కడనే సేవలో అలా ప్రయాస పడుతూ వెళ్ళాలి, డబ్బులు వచ్చే పరిస్థితి చాలా తక్కువ. అలాంటి టైంలో ఆయన నాతో అన్నమాట అంటే తెలుసా, నీకు కైనెటిక్ హోండా స్కూటీ కొంటాను, నువ్వు నాకు బాప్తీసం ఇస్తే రెండు వేలు కానుకిస్తాను. ఇది రెండు వేల పదకొండు పన్నెండు ఆ సమయంలో జరిగిన సందర్భం అండి. జనరల్గా అప్పట్లో రెండు వేలు కానుకంటే చాలా ఎక్కువ. ఇంకొక ఆఫర్ ఏంటంటే కైనెటిక్ హోండా స్కూటీ కొంటాను ఆయన. నేను అన్నాను, మీరు మారు మనసు చెందండి, నాకు కైనెటిక్ హోండా స్కూటీ వద్దు, రెండు వేలు కానుక కూడా వద్దు, మీరు మారు మనసు చెంది బాప్తీసం తీసుకుంటే పరలోకంలో దేవుని దేవదూత లేదా దేవునికి సంతోషం కలుగుతుంది, అది నాకు చాలండి, మీరు మారు మనసు చెందండి అని చెప్పాను. చాలాసార్లు ఇదే ప్రస్తావన తెచ్చాడు. నేను బాప్తీసం అవ్వనండి, అలా అవ్వకూడదు, వాక్యం ఒప్పుకోదని చెప్పాను ఆ మనిషికి. ఆ మనిషి వేరొక సంఘానికి వెళ్ళిపోవడం స్టార్ట్ చేశాడు. అక్కడ బాప్తీసం తీసేసుకున్నాడు. వెళ్ళిన వారమే బాప్తీసం తీసుకున్నాడు. తీసేసుకొని నా దగ్గరకు వచ్చి, నీకు కైనెటిక్ హోండా ఇస్తానన్నాను, చిరిగిపోయిన చెప్పులతో సరిగా బట్టలు లేకుండా ఓ దిక్కుమాలంలాగా అలా ఇంటికాడ నుంచి చర్చి వరకు వస్తున్నావు, ఆ కైనెటిక్ హోండా ఉంటే నీకు ఉపయోగపడుతుంది కదా, పైపెచ్చు చర్చిలో ఆదివారం కానుక నీకు వంద రూపాయలు కూడా దాటదు, నేను కానుక రెండు వేలు ఇస్తానంటున్నాను, నువ్వు ఎంత దురదృష్టవంతుడు అంటే బాబు. ఆ పాస్టర్ వెయ్యి రూపాయలకే నాకు బాప్తీసం ఇచ్చేసాడు. ఎక్స్ట్రా వెయ్యి రూపాయలు మిగిలింది, కైనెటిక్ హోండా కూడా మిగిలింది. నేను అప్పుడు ఆ మనిషి అన్నానండి, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, ఆ పాస్టర్ నరకానికి వెళ్ళిపోతాడు. ఎందుకో తెలుసా? వాక్యం ఎలా బాప్తీసం ఇవ్వమని చెప్పిందో అలా ఆయన ఇవ్వలేదు. బాప్తీసం ఎలా తీసుకోవాలని వాక్యం చెప్పిందో అలా నువ్వు బాప్తీసం తీసుకోలేదు. ఈరోజు చాలా మంది మందిరాలకు వస్తున్నారు, మారు మనసులే బాప్తీసాలు తీసుకోవట్లే. తీసుకున్న వారిలో చాలా మంది మారు మనసు లేకుండా జనవరి ఫస్ట్ వచ్చింది కాబట్టి బాప్తీసం తీసుకోవడమే, ఈస్టర్ వచ్చింది కాబట్టి బాప్తీసం తీసుకోవడమే, గుడ్ ఫ్రైడే కాబట్టి బాప్తీసం తీసుకోవడమే, క్రిస్మస్ వచ్చింది కాబట్టి బాప్తీసం తీసుకోవడమే, పెద్ద మీటింగు అయ్యగారు వచ్చారు కాబట్టి బాప్తీసం తీసేసుకోవాలి. ఇంకా దారాది దారుణమైన పరిస్థితి ఏంటంటే, ఇక్కడెక్కడ బాప్తీసాలు తీసుకుంటే సెల్లవని చెప్పి యెరూషలేము వెళ్ళి అక్కడ బాప్తీసాలు తీసుకున్నారు. అంటే వీళ్ళకి మారు మనసు లేదు. ఒక ప్లేస్లో తీసుకుంటే అద్భుతంగా ఉంటుంది, లేదా పలానా వ్యక్తితో తీసుకుంటే అద్భుతంగా ఉంటుంది, పలానా డేట్లో తీసుకుంటే బాగుంటుందని ఫీల్ అవుతున్నారు. నీలో అలంకరింపబడి అందమైన స్థితి కలగాలి అనంటే కలగాలి అనంటే నీవు ఆయన మరణంలో పాలు పంపులు పొందాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను గుంటూరు దగ్గర విశ్వాసకు ఉన్నప్పుడు ఒక సేవకునితో పాటు వెళ్ళాను మీటింగ్కి. పెద్ద స్టేజ్ చేశారండి. ఆయన చాలా బాగా చెప్తారు, వాక్యం చెప్పారు. ఆయన ఉదయం సెక్షన్లో వాక్యం చెప్పారు. అప్పుడు బాప్తిసం కోసం చెప్పారు. ఆయన పొలోమొన ఒక ఇరవై మందిలో వచ్చారండి బాప్తిసం తీసుకోవడానికి. ఆ పాస్టర్ గారి యొక్క చెల్లె, నేను ఆ వాక్యం విన్నది కానీ బాప్తిసం తీసుకోను అన్నది. ఈ స్పీకరు ఈ స్పీకర్తో పాటు నేను ఉన్నాను అనమాట చిన్న ఉన్నప్పుడు. ఈయన ఫోర్స్ చేస్తున్నాడు ఆమెను, నువ్వు బాప్తిసం తీసుకోవాలి, ఇంతమంది బాప్తిసం తీసుకోవడానికి సిద్ధపడ్డారు, నువ్వెందుకు బాప్తిసం తీసుకోవు అని అంటే ఆమె అంటుంది, నాకు మారు మనసు కలగలేదండి, ఇంకా నేను లోకంలో చాలా ఆశల్లో ఉన్నాను, నాకు మారు మనసు కలిగినప్పుడు తీసుకుంటానంటే నేనైతే ఈరోజు ఈ పూట భోంచాను అన్నాడు ఆయన. మీరు భోంచేయకపోయినా పర్వాలేదండి, నాకు మారు మనసు లేకుండా బాప్తిసం తీసుకోకూడదు, వాక్యంలో మారు మనసు చెంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకోమన్నారు కదా, నేను తీసుకోనండి అని చెప్పింది ఆవిడ. ఆ పూట ఆయన భోజనం మానేశాడు. గొప్ప సంగతి ఏంటో తెలుసా, ఆ బాప్తిసం తీసుకోలే. దేవునికి స్తోత్రం. నేనేమంటున్నానంటే మారు మనసు లేకుండా బాప్తిసాలు తీసుకోవద్దు. నేను అడుగుతున్నాను, వాక్యంలో బాప్తిసం ఇలాగే ఇవ్వండి అని రాసి ఉండగా అలా కాకుండా నానా రకాలుగా బాప్తిస్మాలు పొందుకుంటున్న వారి పరిస్థితి అంటే, వారికి లోబడిపోయి వారిచ్చే కానుకలకు ఆశపడిపోయి వారి సంఘాన్ని మానేస్తారని భయపడి బాప్తిస్మాలు ఇస్తున్న సేవకుల పరిస్థితి ఏంటి? దేవుడు చెప్పిన ఆ వాక్యానికి వ్యతిరేకంగా వెళ్ళిపోతున్నావే. వారు అందంగా రెడీ అయినట్టు అర్థం బైబిల్ ప్రకారం? వాళ్ళు అలంకరింపబడి అందంగా దేవునికి కనిపిస్తారా? ఆలోచన చేయి. బైబిల్లో పౌలు అంటాడు, మేము సత్యమునకు విరోధముగా ఏమీ చెయ్యము. ఒకవేళ నిన్ను ఎవరైనా బలవంతం పెడితే చెప్పు, మారు మనసు లేకుండా బాప్తీసం ఇవ్వకూడదండి. చెప్పు, తప్పే ఉంది. ఈరోజు చాలామంది సేవకులండి, ఇది ఏదో ప్లాట్ఫారం మీద, లేదంటే నా ఉద్దేశం రోడ్డు పక్కన యాభై రూపాయలకి వంద రూపాయలకి టీ షర్ట్లు నిక్కర్లు అమ్ముతారే, అలా అమ్మేస్తున్నారు బాప్తిస్మాల్ని. వాడికి మారు మనసు ఉందో లేదో వాడికి అనవసరం.
సరైనటువంటి మారు మనసు లేకుండా మీటింగుల్లో కూడా చాలా మంది బాప్తిసం తీసుకోవడం చాలా తప్పు. వచ్చిన పాస్టర్ గారు ముంచేస్తున్నారు, లేపేస్తున్నారు, ముంచేస్తున్నారు, లేపేస్తున్నారు. అసలు ఆడికి మారు మనసు ఉందా లేదా ఆలోచించాయి. మరలా ఈ సేవకుడు నేను ఇన్ని వేల మందికి బాప్తీసం ఇచ్చాను, ఇన్ని వేల మందికి నా వల్ల రక్షణ కలిగిందని చెప్తున్నారు. పౌలు గారు అంటారు, నేను చాలా మందికి బాప్తీసం ఇయ్యలేదని చెప్పాడు. బాప్తీసం ఇయ్యడం పెద్ద మ్యాటర్ కాదు. మారు మనసు చెందిన తర్వాత ఆ మనిషికి బాప్తీసం ఇవ్వడమే ప్రాముఖ్యమైన విషయం. ఏ నువ్వు వెళ్ళినప్పుడే ఎందుకు బాప్తీస్మాలన్నీ చెయ్యాలి, ఏం అవసరం? ఒకవేళ ఎవరైనా అయ్యగారు ఈ మీటింగ్కి వచ్చాను, మారు మనసు చెందాను, బాప్తీసం తీసుకుంటానంటే ఆ వ్యక్తి కోసం నీకేమీ తెలియదు కదా. ఒకవేళ నిన్ను పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తే ఇచ్చేయి. ఒకవేళ అలా పరిశుద్ధాత్మ ప్రేరేపణ నీకు లేకపోతే అందరూ వస్తున్నారు కాబట్టి ఇచ్చేద్దామని మాత్రం ఇవ్వకు. అమ్మ మీ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, ఆయన చేత బాప్తీసం తీసుకోండి అని పెద్ద పెద్ద సేవకులందరూ చెప్పండి. ఎందుకంటే ఆ చిన్న చిన్న సేవకులకు మాత్రమే తెలుసు వారు ప్రతి వారం క్రమంగా వస్తారా, అసలు మందిరాల్లో ఆరాధనలో తిన్నంగా ఉంటారా, మిగిలిన కూడికి హాజరవుతారా, అసలు హాజరవరా, అసలు వారి యొక్క స్టేటస్ ఏంటి అనేది ఆ సంఘ కాపరికి మాత్రమే తెలుస్తుంది. ఆ గొర్రెను తీసుకెళ్ళి ఆ మందులో ఉన్న ఆ గొర్రె నీవెందుకు బాప్తీసం అని చెప్పి నీటిలో ముంచేస్తున్నావు? వద్దండి. చాలా మంది సభలు పెడుతున్నారు, ఇన్ని వేల మంది మీటింగ్ ద్వారా బాప్తీసం పొందుకున్నారని చెప్తున్నారు. వారు మారు మనసు కలిగే బాప్తీసం తీసుకున్నారా లేదా? నేను అంటున్నాను, వారు మారు మనసు పొందారా లేదా అన్న సంగతి ఆ సంఘ కాపరికి మాత్రమే తెలుసుద్ది. ఒకవేళ మారు మనసు పొందలేదు అనే విషయమే రూఢి అయితే అతడు ఎంత పెద్ద వ్యక్తి అవనివ్వండి సమాజంలో, అతడు ఎంత పెద్దగా కానుక మీకు అవ్వనివ్వండి, మీరు మాత్రం లోబడద్దు. ప్రతి విశ్వాసికి చెప్తున్నాను, సంఘంలో వచ్చి కూర్చుంటున్న ప్రతి మనిషికి చెప్తున్నాను, ఒకవేళ నీకు మారు మనసు లేకపోతే నువ్వు బాప్తీసం తీసుకోవద్దు. అలాగే నువ్వు మారు మనసు కలిగి ఉండని వ్యక్తిగానే ఉండిపోని నేను చెప్పను, కానీ ఇప్పుడే మారు మనసు చెందు. బైబిల్ ఎలా సెలవిస్తుంది? ఇగో చెట్ల వేరన గొడ్డలు ఇప్పుడే ఉంది, ఫలింపని ప్రతి చెట్టుని నరికేస్తాను. రేపేమవుద్దో నీకు తెలీదు. మా బాప్తీసాన్ని వాయిదా వేసుకుంటూ రావద్దు. తీసుకుంటాను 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 అని అనొద్దు. నువ్వు మారు మనసు చెందటానికి ప్రయాసపడు. ఇన్నిసార్లు దేవుని వాక్యం విన్నవే, దేవుని వాక్యం నేను గద్దించటం లేదా? గద్దించినా నువ్వు ఎందుకు మారు మనసు రావట్లేదు నీకు? నువ్వెందుకు మారు మనసు పొందటం లేదు? ఏ రీజన్ ఏంటి? లోక ఆశలు వదులుకోలేకపోతున్నావా? ఈ జీవితంలో అవి నీకు మేలు కలిగించవు కదా. నువ్వు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. అలా నువ్వు మారు మనసు చెంది నువ్వు ఆయన సొంత రక్షకునిగా అంగీకరిస్తే ప్రభు సంతోషిస్తాడండి, ప్రభు ఆనందిస్తాడండి. ఆయన దృష్టికి మీరు అలంకరింపబడి అందంగా కనిపించిన ఫరో రథస్వముల్లా ఉంటారు.
దేవుడు అది కోరుకుంటున్నాడు. ప్రతి సంఘంలో మారు మనసుతో కూడిన బాప్తిస్మాలు జరుగును గాక. మారు మనసు చెందకపోతే ఆ సేవకుని తెలుసుద్దు కనుక ఏ సేవకుడు ఇకపై బాప్తీసం ఇయ్యకుండును గాక. అలా బాప్తీసం ఇచ్చే ప్రతి సేవకుడు యేసయ్య దగ్గర లెక్క అప్పగించుకోవాలి. ఇప్పుడే మోకరించి నువ్వు ఎవరైనా సరే, నువ్వెంత పెద్ద దైవజనుడు అయినా, నీకెన్ని బ్రాంచీలున్నా, నువ్వు మీటింగ్ పెడితే వేల మంది వచ్చిన స్థితి కలిగి ఉన్నా సరే, నువ్వు తప్పు చేసావు, మోకరించి క్షమాపణ అడుగు, నీకు వేరే దిక్కు లేదు. ప్రభువు అలాంటిదేం పట్టించుకోవడం అంటే కుదరదు. నువ్వు ఎంత గొప్ప వ్యక్తివైనా, ఎంత ఉన్నతమైన స్థానంలో ఉన్నా, మారు మనసు లేని ఒక వ్యక్తికి నువ్వు బాప్తీసం ఇచ్చేసావు. గుర్తుంచుకో, ఒక గేదె నీటిలో మునిగి లేవటం, మారు మనసు లేనుడు ఒక నీటిలో మునిగి లేవటం రెండు ఒకటే, రెండు ఒకటే. అది నూతన జీవాన్ని కలిగించదు. ప్రతి విశ్వాసిని నేను కోరుకుంటున్నానండి, మారు మనసు కలిగి బాప్తీస్మం తీసుకోండి. అలా తీసుకున్న ప్రతి ఒక్కరూ, అందరూ అలాంటి వారే ఉంటారండి నన్ను. అలా మారు మనసు కలిగి తీసుకున్న బాప్తీసం ఎవరైతే తీసుకున్నారో వారు అలంకరింపబడి అందమైన గుర్రములు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలా ఎవరైతే బాప్తీసం తీసుకుంటారో వారు మాత్రమే దేవుని దృష్టికి ఇష్టులు, ఇంపైన వారు. అలా మిగిలిన వాళ్ళందరూ ఉందుముగాక.